హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం బందర్ రోడ్లో ఉన్న rs brothers shopping mall అయితే వచ్చేసామండి. ఇక్కడ sarees అయితే ఓన్లీ 175 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతున్నాయంట. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్ కూడా వచ్చింది. అన్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లోర్ చేశాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. sarees, pattu sarees అయితే ఓన్లీ 3000కి 3 sarees, 5000కి 4 sarees కూడా ఉన్నాయండి. daily wear sarees, fancy sarees అన్ని కూడా చూపించాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు వచ్చేసరికి మనం స్టార్టింగ్ సెక్షన్ లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా సింథటిక్ sarees ఉన్నాయన్నమాట. అన్ని కూడా daily wear sarees ఆఫర్ లో ఉన్నాయంట. 2 పీసెస్, 3 పీసెస్ అలా వస్తాయంట ఆఫర్ ప్రైస్ లో. మనం వీటి ప్రైజెస్ కూడా ఒకసారి చూద్దామండి sarees తో పాటు. ఇది వచ్చేసరికి క్రేప్ శారీ వస్తుందండి. Daily wear rough and tough use అయితే చాలా బాగుంటుంది. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఒకసారి పళ్ళు బ్లౌజ్ ఎలా ఉంటుందో కూడా చూద్దాము. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలానే రన్నింగ్ లో ఇచ్చేసారు. చాలా బాగుంది శారీ అయితే. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, 498కి రెండు చీరలు వచ్చేస్తాయండి. అంటే ఓన్లీ 250 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది వచ్చేసరికి బాందిని శారీ వస్తుందండి. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, రన్నింగ్ పళ్ళు వస్తుందండి. దీనికి కూడా ఇలా వచ్చేసింది పళ్ళు. ప్రైస్ చూడండి ఒకసారి, 450కి రెండు చీరలు వచ్చేస్తాయండి. ఇది వచ్చేసరికి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇవన్నీ కూడా daily wear rough and tough use చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది మనకి. ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది ప్రైస్ చూడండి, మనకి 595కి రెండు చీరలు అండి.
రెండు కాదు మేడం, 850, 500.
ఓకే, 850 రూపాయల చీర 595కే వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసరికి క్రేప్ ఫ్యాబ్రిక్ అండి. ఇదైతే చాలా బాగుంది శారీ అయితే. స్మాల్ డిజైన్ వస్తుంది. ఇది చూడండి, మనకి బ్లౌజ్ వచ్చేసిందండి. పళ్ళు కూడా చాలా బాగుంది. పళ్ళు ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా స్మాల్ బుటీ అయితే వచ్చేస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే. సింపుల్ గా ఉంటుంది. వేర్ చేసినా కూడా మనకి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. ప్రైస్ ఎంత పడుతుందో కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, 750 రూపాయల చీర 595 రూపాయలకే వచ్చేస్తుందండి. ఇది వచ్చేసరికి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్, పళ్ళు కూడా రన్నింగ్ పళ్ళు లాగా ఇచ్చారండి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి ఎంత పడుతుందో. ఇది చూడండి, 650 రూపాయలకి రెండు చీరలు అయితే వస్తాయండి.
ఇక్కడ వచ్చేసరికి మనకి క్రేపు, జార్జెట్, షిఫాను అన్ని కూడా ఉంటాయండి. మనకి మీరు విజిట్ అయినప్పుడు మీకు క్లియర్ గా చూసుకొని బై చేసుకోవచ్చు. అన్ని కూడా ఆఫర్ లో ఉన్నాయండి. 2 పీసెస్, 3 పీసెస్ అలా వస్తాయన్నమాట. ఇప్పుడు వచ్చేసి వేరే సెక్షన్ లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా చందేరి కాటన్ sarees ఉన్నాయంట. అప్ టు 50% వరకు ఆఫ్ ఉన్నాయంట. ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా మనకి చందేరి కాటన్ టైప్ లోనే ఉంటాయండి. వీటిలో కూడా ఒక 2 sarees అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ అన్ని కూడా చందేరి కాటన్ లోనే ఉంటాయండి. ఇది చూడండి, మనకి మంచి వర్లీ డిజైన్ అయితే వచ్చేస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది డిజైన్. ఇది వచ్చేసరికి జరీ బోర్డర్ అండి. బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బోర్డర్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా ఇలా వచ్చేసింది. దీనికి ప్రైస్ ఎంత ఉందో కూడా ఒకసారి చూద్దాము. ఇది చూడండి, 550కి 2 sarees అయితే వస్తున్నాయండి. 550లో ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి. మనకి ప్రతిదీ కూడా సేమ్ ప్రైస్ అయితే ఉంటుంది, కానీ మనకి ఇలాగ డిజైన్స్ అయితే మారిపోతాయి. అన్ని కూడా చందేరి కాటన్ ఫ్యాబ్రిక్ వస్తాయండి. ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక శారీ చూడబోతున్నామండి. ఇది చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుందండి. బోర్డర్ కూడా చాలా బాగుంది షైనీగా. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ లుక్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ కాంట్రాస్ట్ లో ఇచ్చారండి. మనకి హ్యాండ్స్ కు బోర్డర్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకి విత్ టాజిల్స్ అయితే వచ్చేస్తాయి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, 895 రూపాయలకి 2 sarees అయితే వస్తున్నాయండి. ఇప్పుడు వచ్చేసి ఇంకో సెక్షన్ లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా ఆఫర్ లో ఉన్నాయంట sarees అన్ని కూడా. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ టైప్ sarees అయితే వస్తాయండి. ఇక్కడ కలెక్షన్ ఎలా ఉందో కూడా ఒక 2-3 sarees అయితే చూపిస్తాను. ఇది ఫ్యాన్సీ పట్టు శారీ వస్తుందండి. ఇది శారీ చూడండి, మనకి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. గ్రీన్ కలర్ లో బార్డర్ అయితే వచ్చేస్తుంది. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అండి. బార్డర్ కూడా మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కి బుటీ అయితే ఉంటుంది కాంట్రాస్ట్ లో. పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. హ్యాండ్స్ కూడా బార్డర్ ఉందండి బ్లౌజ్ కి. ఆల్ ఓవర్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది చూడండి, 950 రూపాయల చీర 795 రూపాయలకి వచ్చేస్తుందండి. ఇవి వచ్చేసరికి ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ డిజైన్స్ మనకి ఇలా వచ్చేస్తాయండి. ఇవన్నీ కూడా అవే అన్నమాట. డిజైన్స్ కూడా మారిపోతాయండి కలర్స్ తో పాటు. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఇవి కూడా అవే అండి. వాటిల్లోనే ఇదంతా కూడా బల్క్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్యాన్సీ శారీ అయితే చూడబోతున్నామండి. శారీ అయితే కలర్ కాంబినేషన్ సూపర్ ఉందండి. అసలు లైట్ ఆనియన్ పింక్ కలర్ వస్తుంది. బోర్డర్ వచ్చేసరికి పింక్ కలర్ బోర్డర్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా మనకి ఇలా ఉంటుంది.
బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుందండి. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలా ఉంటుందండి. మంచి కలంకారీ డిజైన్ లాగా ఇచ్చారు, ఎలిఫెంట్ డిజైన్ అంతా కూడా ఉందన్నమాట. చాలా బాగుంది. ప్రైస్ కూడా ఒకసారి చూద్దాము. ఇది ప్రైస్ చూడండి, 1198 కి 2 sarees అయితే వస్తున్నాయండి. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ లోనే వచ్చేస్తాయండి. కాకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అన్నమాట. కలర్ తో పాటు మనకి డిజైన్స్ కూడా మారిపోతున్నాయి, చూసుకోండి. చాలా బాగున్నాయి అన్ని కూడా. 1198 కి 2 sarees అండి. ఇప్పుడు వచ్చేసి మ్యారేజ్ సీజన్ కోసం హల్దీ స్పెషల్ గా sarees అయితే చూపించబోతున్నానండి. ఇవన్నీ కూడా చూడండి, మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ తో బోర్డర్స్ అయితే మారిపోతాయండి. పింక్ కలర్ బోర్డర్ వచ్చేసింది, పోచంపల్లి డిజైన్ అన్నమాట. sarees అయితే చాలా బాగున్నాయండి. మంచి fancy sarees లాగా లైట్ వెయిట్ లో ఉంటాయి మనకి. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ మొత్తం కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా వీటిలో మీకు కావాలంటే టీమ్ వర్క్ లాగా మీకు బల్క్ క్వాంటిటీలో కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయండి. చూస్తున్నారు కదా, సేమ్ డిజైన్ అన్నమాట, సేమ్ కలర్ మీకు బల్క్ లో అయితే అవైలబుల్ ఉంటుంది. ఇవి చూడండి, వెరీ రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయండి. ఓన్లీ 398 కి 2 sarees అయితే వస్తున్నాయి. మీరు ఎంచక్క హల్దీ ఫంక్షన్ కి ఒకేసారి అందరూ మీరు వేర్ చేయాలి అన్నా కూడా ఇవి అయితే ప్రిఫర్ చేయొచ్చు. ఇవి వచ్చేసరికి 450కి 2 sarees వస్తున్నాయండి. ఇది వచ్చేసరికి వేరే డిజైన్ అన్నమాట. ఇది వీటిల్లో కూడా బల్క్ లో అవైలబుల్ ఉంది స్టాక్. ఇది కూడా ఒకసారి చూద్దాము పళ్ళు బ్లౌజ్ ఎలా ఉందో. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలాగా ఇచ్చారండి, లైన్స్ లాగా చాలా బాగుంది బ్లౌజ్ కూడా సింపుల్ గా. ఓకే, ఇది వచ్చేసరికి జూట్ మెటీరియల్ వస్తుందండి. ఇది శారీ కూడా చూడండి, ట్రయాంగిల్ షేప్ లో చాలా బాగుంది సింపుల్ గా. ఇది వచ్చేసరికి పళ్ళు అండి, పళ్ళు ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ చూడండి, బూటీ అయితే ఇచ్చేసారండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే వచ్చేస్తుంది. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి ఎంత పడుతుందో. ఇది ప్రైస్ చూడండి, 250 రూపీస్ శారీ ఓన్లీ 179 రూపీస్కే వచ్చేస్తుందండి. చూసారు కదా, ఓన్లీ 179 అయినా కూడా మంచి ఫ్యాన్సీ శారీ లాగా ఉందన్నమాట లుక్ అయితే చూడటానికి. ఇది వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్ వస్తుందండి. అంతా కూడా కలంకారీ డిజైన్ లాగా వచ్చేసింది అనమాట. ఆల్ ఓవర్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకే, పళ్ళు అయితే ఇలా ఉంటుందండి, రన్నింగ్ పళ్ళు లాగా ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చాలా బాగుందండి, కలర్ కూడా చాలా బాగుంది. ప్రైస్ చూద్దాం ఒకసారి ఎంత పడుతుందో. ఇది ప్రైస్ చూడండి, 450 రూపాయల చీర 275 రూపాయలకే వచ్చేస్తుందండి ఇప్పుడు ఆఫర్లో. ఇక్కడ ఇవన్నీ కూడా దుపట్టాస్ అండి. 250 రూపీస్ ఇప్పుడు ఆఫర్లో మనకి ఓన్లీ 175 రూపీస్కే వచ్చేస్తాయంట. ఇవన్నీ చూడండి, వర్క్ ఉన్నాయి, బెనారస్ దుపట్టాస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏదైనా కూడా ఓన్లీ 175 రూపీస్ మాత్రమే పడుతుందండి. ఇవి వచ్చేసరికి వర్క్ దుపట్టాస్. మీకు వీటిల్లో కావాలన్న కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇవన్నీ కూడా చూడండి, మంచి బెనారస్ అండి. ఇవన్నీ కూడా లెంత్ కూడా మనకి పెద్దగానే ఉంటాయి. ఇవన్నీ ఏదైనా కూడా జస్ట్ 175 రూపీస్ అండి. మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్ లో ఉంటాయండి. ఇప్పుడు వచ్చేసరికి పట్టు శారీ సెక్షన్ లోకి వచ్చామండి. ఇక్కడ చూడండి, పట్టు sarees కాంబో ఆఫర్ లో ఉన్నాయంట. 2999 కి 3 pattu sarees, అలాగే 499 కి 4 pattu sarees అయితే ఉన్నాయంట. ఇవన్నీ కూడా అవేనండి, అన్ని కూడా పట్టు sarees కలెక్షన్ అనమాట. ఎక్స్క్లూజివ్ గా మ్యారేజ్ సీజన్ కోసం అన్నమాట. అన్ని కూడా న్యూ స్టాక్ అయితే వచ్చేసిందంట. ఎక్స్ప్లోర్ చేద్దాము వీటిల్లో కూడా కొన్ని sarees అయితే. ఇది చూడండి, మంచి ఎల్లో కలర్ వచ్చిందండి. ఎల్లో కలర్ కి బిగ్ బార్డర్ అనమాట. కింద పికాక్ డిజైన్ తో మనకి రాణి పింక్ కలర్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి ఇది పళ్ళు అండి. పళ్ళు అయితే ఇలా ఉంటుంది అనమాట శారీ మొత్తం కూడా. బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా మనకి బుటీ అయితే వచ్చేస్తుందండి. బిగ్ బోర్డర్ తో హ్యాండ్స్ కి అయితే బోర్డర్ వచ్చేస్తుంది. ఇది ప్రైస్ చూడండి, ఎంఆర్పి వచ్చేసరికి 3550 ఉంది. ఇప్పుడు ఆఫర్ లో మనకి 2695కే వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా పట్టు sarees అన్నమాట. వీటిల్లోనే ఇంకొక శారీ చూద్దామండి పట్టు sarees కలెక్షన్ లోనే. ఇది చూడండి, మంచి ప్యారెట్ గ్రీన్ అయితే వస్తుంది శారీ అంతా కూడా. పింక్ కలర్ బోర్డర్ అయితే వచ్చేసిందండి. దీనికి కూడా ఆల్ ఓవర్ శారీ ఒకసారి చూద్దాము. ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా ఇలా ఉంటుందండి మనకి. ఇది వచ్చేసరికి పైన స్మాల్ బోర్డర్ ఉంటుంది, కింద వచ్చేసరికి బిగ్ బోర్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా పింక్ కలర్ లో మనకి కాంట్రాస్ట్ లో వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ చూడండి, ఎంత ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. హ్యాండ్స్ కి బోర్డర్ ఉంటుంది, హ్యాపీగా వర్క్ కూడా చేయించుకోవచ్చు. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి ఎంత పడుతుందో. ఇది ప్రైస్ చూడండి, 3550 రూపాయల చీర ఇప్పుడు ఆఫర్ లో మనకి 2695 రూపాయలకే వచ్చేస్తుందండి. ఇది చూడండి, ఇంకొక కలర్ కాంబినేషన్ లో అండి. శారీ మొత్తం కూడా మంచి మిర్చి రెడ్ కలర్ అయితే వస్తుందండి. గ్రీన్ కలర్ బోర్డర్ అన్నమాట. బిగ్ బోర్డర్ వచ్చేసింది దీనికి కూడా. బోర్డర్ కూడా చూడండి, చాలా బాగుంది డిజైన్ అయితే. ఇది వచ్చేసి పళ్ళు అంతా కూడా గ్రీన్ కలర్ లో మనకి కాంట్రాస్ట్ లో వచ్చేసిందండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఉంటుంది, హ్యాండ్స్ కి బోర్డర్ వచ్చేస్తుంది. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి ఎంత పడుతుందో. ఇది ప్రైస్ చూడండి, 2850 రూపాయలు. ఇప్పుడు ఆఫర్ లో మనకి 2195 రూపీస్కే వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసి ఇంకో కలర్ కాంబినేషన్ లో చూడబోతున్నామండి. ఇవన్నీ కూడా ఆఫర్ లో ఉన్నాయండి sarees అన్ని కూడా.
ఇది వచ్చేసరికి మంచి ఆరెంజ్ కలర్ కి లైట్ లావెండర్ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి. బోర్డర్స్ అన్ని కూడా బిగ్ బోర్డర్స్ అయితే వచ్చేసాయి. శారీ ఓవరాల్ లుక్ ఒకసారి చూడండి. కాంట్రాస్ట్ లో పళ్ళు అన్నమాట. ఇది రిచ్ పళ్ళు అయితే ఉంటుంది ప్రతిదానికి కూడా. హ్యాండ్స్ కి వచ్చేసరికి మనకి బ్లౌజ్ కి బోర్డర్ ఉంటుందండి. హ్యాండ్స్ కి ప్లెయిన్ వచ్చేస్తుంది. వర్క్ కూడా చేయించుకోవచ్చు. అన్నిటికీ కూడా వర్క్ చేయించుకోవడానికి వీలుగా ఉంటాయండి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది చూడండి, యాక్చువల్ ప్రైస్ 3550 రూపీస్ ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో మనకి 2695 రూపీస్కే వచ్చేస్తుందండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. ఇందాక చెప్పాను కదండి 3000కి 3 చీరలు, 5000కి 4 చీరలు అని. వాటిల్లో కూడా కొన్ని 1-2 sarees అయితే మోడల్స్ చూపిస్తాను మీకు శాంపిల్ కోసం. చూడండి, మంచి గ్రీన్ కలర్ అయితే వచ్చిందండి. మంచి షైనీగా ఉంది శారీ మొత్తం కూడా. ఇలాగా మంచి షైనీ అవుతూ ఉంటుంది. బోర్డర్ వచ్చేసరికి బిగ్ బోర్డర్ వచ్చేసిందండి. పళ్ళు కూడా చూడండి, రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలాగా బుట్టి వచ్చేస్తుందండి. హ్యాండ్స్ బోర్డర్ కామన్ అన్నమాట. చూసారు కదా, ప్రైస్ అయితే ఇది వచ్చేసరికి ఓన్లీ ఒక్కొక్క శారీ 1000 రూపీస్ మాత్రమే పడుతుందండి. 3000కి 3 sarees. ఇప్పుడు 1000 రూపీస్ sarees లోనే ఇంకొకటి చూద్దామండి. pattu sarees వచ్చేసరికి ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే పడుతున్నాయి. 3000కి 3 sarees అండి. ఇవి వచ్చేసరికి సింగిల్గా అయినా ఇస్తారా? 3000కి 3 తీసుకోవాల్సిందేనా?
3000 3 తీసుకోవాలి మేడం.
ఓకే, సింగిల్ ఆప్షన్ అయితే లేదండి వీటిలో. 3000కి 3 sarees అన్నమాట.
కాంబో ఆఫర్
కాంబో ఆఫర్ ఇది. ఇది చూడండి, ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. బిగ్ బోర్డర్ కాన్సెప్ట్ అండి. ఇప్పుడు అందరూ కూడా బిగ్ బోర్డర్స్ ఎక్కువగా వేర్ చేయడానికి ఇష్టపడుతున్నారు కదా. బ్లౌజ్ చూడండి, మంచిగా బుటీ అయితే వచ్చేసిందండి బ్లౌజ్ కూడా. హ్యాండ్స్ కి బోర్డర్ అన్నమాట. ఇందులో వచ్చేసరికి మనకి ఇవన్నీ కూడా కలెక్షన్స్ అండి. వీటిలో ఏవి తీసుకున్నా కూడా 3000కి 3 sarees అన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి 5000కి 4 sarees అన్నాను కదండి. వీటిల్లో కూడా కొన్ని కలెక్షన్స్ అయితే చూద్దాము. ఇది చూడండి, శారీ అంతా కూడా మంచి స్కై బ్లూ కలర్ అయితే వచ్చేసిందండి. sarees అన్ని కూడా నైట్ టైం పార్టీస్కి అయితే చాలా బాగుంటాయండి. sarees అన్ని కూడా ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. ఇది కూడా పింక్ కలర్ లో మనకి బార్డర్ అయితే వచ్చేసింది. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అండి, చాలా బాగుంది పళ్ళు కూడా. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా బుటీ ఉంటుంది. హ్యాండ్స్ కు బార్డర్ అయితే కామన్. ఇవి వచ్చేసరికి 5000కి 4 sarees అండి. 4 తీసుకోవాల్సిందే, సింగిల్ అయితే ఇవ్వరండి ఇవి. ఇవన్నీ కూడా వీటిల్లో కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయండి. విజిట్ అయినప్పుడు మీరు చెక్ చేసుకొని బై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ డిజైన్స్ అండి. ఇందులో ఇప్పుడు ఇంకొక శారీ చూద్దామండి. ఆల్ ఓవర్ లుక్ అనేది ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను ఒకసారి.
ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. మనకి వైలెట్ కలర్ లో మనకి బోర్డర్ అయితే ఉంటుంది. గ్యాప్ బోర్డర్ లాగా ఇచ్చారు. దీనికి బిగ్ బోర్డర్ వస్తుందండి కింద, పైన వచ్చేసరికి మీడియం బోర్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు చూడండి, దీనికి కూడా పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి, కాంట్రాస్ట్ లోనే వచ్చేసింది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. దీనికైతే వర్క్ చేసుకోవాల్సిన పని కూడా లేదండి. వీటిలో ఏవైనా కూడా 5000కి 4 sarees. ఇప్పుడు వచ్చేసరికి వేరే సెక్షన్ లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా కేటలాగ్ sarees ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ లోనే ఉన్నాయంట. ఒకసారి వీటిలో కూడా కొన్ని కలెక్షన్స్ అయితే చూద్దాము. ఇది వచ్చేసరికి మష్రూ సిల్క్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చూడండి, మంచి వైలెట్ కలర్ అండి. శారీ కూడా బోర్డర్ కూడా టెంపుల్ బోర్డర్ లాగా వచ్చింది మనకి. ఆల్ ఓవర్ వీవింగ్ అండి శారీ అంతా కూడా. ఇది వచ్చేసి పళ్ళు ఇలా ఉంటుంది.
బ్లౌజ్ ప్లేనా?
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ అయితే వచ్చేస్తుందండి మనకి. ఓకే, సింపుల్ గా చాలా బాగుందండి శారీ. ప్రైస్ కూడా ఒకసారి చూద్దాం ఎంత పడుతుందో. ఇది ప్రైస్ చూడండి, యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 2995 రూపాయలు ఉంది కదా, ఇప్పుడు ఆఫర్లో మనకి 2350 రూపాయలకే వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక శారీ చూడబోతున్నామండి. ఇది వచ్చేసరికి డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఎలా ఉందో కూడా ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలా ఉంటుందండి. బోర్డర్ అయితే ఇలా వచ్చేసింది. పళ్ళు కూడా షార్ట్ పళ్ళు అండి, టాజిల్స్ కూడా వచ్చేస్తాయి మనకి. బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి ఎలా ఉందో. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మనకి హ్యాండ్స్ కు బార్డర్ అయితే వచ్చేసింది. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి ఎంత పడుతుందో. ఇది ప్రైస్ చూడండి, మనకి ఇప్పుడు వచ్చే ప్రైస్ 2695 రూపీస్కే వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసి ఇంకో శారీ చూడబోతున్నామండి. బెనారస్ లో జూట్ శారీ అండి ఇది. ఇది చూడండి, కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి. నావీ బ్లూ కలర్ లో బోర్డర్ అయితే వచ్చేసింది. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి.
బ్లౌజ్.
బ్లౌజ్ చూడండి, జకార్డ్ బ్లౌజ్ లాగా ఇచ్చారండి మనకి. కాంట్రాస్ట్ లో జకార్డ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ వచ్చేసరికి 2495 ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో మనకి 1750 రూపీస్కే వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసరికి బెనారస్ లో సాఫ్టీ పట్టు శారీ అనేది చూడబోతున్నామండి. శారీ ఓవరాల్ లుక్ చూడండి ఒకసారి, చాలా బాగుంది మనకి. ఇది వచ్చేసరికి బోర్డర్ మంచిగా హైలైట్ అయిందండి శారీకి అయితే. పళ్ళు కూడా చూడండి, రిచ్ పళ్ళు అండి, చాలా బాగుంది. పార్టీస్కి అయితే సింపుల్ గా చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా, సాఫ్ట్ గా ఉంటాయండి sarees అయితే. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, 2450 రూపాయలు ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో మనకి ఓన్లీ 1650 రూపీస్కే వచ్చేస్తుందండి. వీటిలో ఇవన్నీ కూడా మనకి కలర్స్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీరు విజిట్ అయినప్పుడు చూసి మీకు ఏది కావాలన్నా హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక సెక్షన్ లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా work sarees ఉన్నాయన్నమాట. ఇవి కూడా ఆఫర్ లో ఉన్నాయంట. వీటిల్లో కూడా మీకు శాంపిల్ కోసం ఒక 2 sarees అయితే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇది చూడండి, మంచి బాటిల్ గ్రీన్ కలర్ కి వర్క్ అయితే వచ్చిందండి. శారీ మొత్తం కూడా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మంచి పార్టీ వేర్ శారీ అండి ఇదైతే. ఇది చూడండి పళ్ళు అన్నమాట. బోర్డర్ కూడా మనకి కట్ బోర్డర్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ లుక్ అనేది కూడా ఒకసారి చూద్దామండి. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. మనకి ఫుల్ వర్క్ అయితే వస్తుందండి. ఇది చూడండి,
బ్లౌజ్ హ్యాండ్స్
బ్లౌజ్ వచ్చేసరికి హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చారండి హెవీగా. ప్రైస్ కూడా చూడండి ఒకసారి, 2885 రూపాయల చీర 2150 రూపాయలకే వస్తుందండి ఇప్పుడు ఆఫర్ లో. వీటిల్లో కలర్స్ కూడా ఉన్నాయండి. విజిట్ అయినప్పుడు మీరు చూసుకొని హ్యాపీగా బై చేసుకోండి. ఇప్పుడు ఇంకొక శారీ చూడబోతున్నామండి. ఇది చూడండి, లైట్ లావెండర్ కలర్ వస్తుంది. కేటలాగ్ చూపిస్తున్నాను చూడండి. శారీ వేర్ చేస్తే సేమ్ లుక్ అయితే ఇలానే ఉంటుందండి. ఇప్పుడు శారీ కూడా ఒకసారి చూద్దాము. మంచి హెవీ వర్క్ వచ్చిందండి. అంతా కూడా స్టోన్ వర్క్, కట్ బోర్డర్ ఉంటుంది.
ఇలా ప్లెయిన్ వస్తుంది.
ఓకే, ఇలా బుటీతో ఉంటుందండి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి వర్క్ తోటి.
1600 నుంచి
ఇది చూడండి, బ్లౌజ్ కూడా వర్క్ అయితే వస్తుంది. ప్రైస్ చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, 2650 రూపాయలు ఉంది కదా, ఇప్పుడు ఆఫర్లో 1895 రూపీస్కి వచ్చేస్తుందండి. ఇది చూడండి, మంచి ఫ్యాన్సీ శారీ లాగా ఉందండి. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది అంతా కూడా. కేటలాగ్ చూడండి, శారీ వేర్ చేసినా కూడా సేమ్ లుక్ అయితే ఇలానే ఉంటుంది. చిన్న లేస్ అయితే వస్తుందండి స్టోన్ తోటి. ఇది ప్రైస్ వచ్చేసరికి 2150 రూపాయలు ఉంది కదా, ఇప్పుడు ఆఫర్లో 1695 రూపీస్కి వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసి వర్క్ శారీలో ఇంకొక శారీ అనేది చూడబోతున్నామండి. ఇది వచ్చేసరికి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చూడండి, శారీ మొత్తం కూడా మంచి థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ అలాగే ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు అన్నమాట. ఆల్ ఓవర్ శారీ ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా వర్క్ వచ్చేసిందండి మనకి, ఇలా ఉంటుంది బ్లౌజ్ కూడా. ఇది ప్రైస్ చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, 2750 ఉంది కదా, ఇప్పుడు ఆఫర్లో 2195 రూపాయలకే వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇంకో కౌంటర్ లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా fancy sarees ఆఫర్ లో ఉన్నాయంట. ఇవన్నీ కూడా వీటిల్లో కలెక్షన్స్. కొంచెం షాప్ అయితే కస్టమర్స్ తో బిజీగా ఉందండి, కాస్త డిస్టర్బెన్స్ గా ఉంది, ఏమీ అనుకోకండి. వీటిల్లో కూడా ఒక 2 sarees చూపిస్తాను. ఇది వచ్చేసరికి బెనారస్ శారీ వస్తుందండి. ఇది చూడండి, ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళు కూడా టాజిల్స్ అయితే వచ్చేస్తాయి మనకి. బ్లౌజ్ చూద్దాం ఒకసారి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ లో వచ్చేసిందండి, చాలా బాగుంది. సింపుల్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ బోర్డర్ కూడా వచ్చేసింది. ఇది ప్రైస్ చూడండి, 2750 రూపాయల చీర 2095 రూపాయలకే వచ్చేస్తుందండి. ఇది వచ్చేసరికి టిష్యూ ఫ్యాన్సీ శారీ అండి. ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది అంతా కూడా. ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా ఇలా ఉంటుంది చూడండి. స్టోన్ వర్క్ కూడా వచ్చేసిందండి. బోర్డర్ కూడా మనకి స్టోన్ అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు అండి, రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. దీనికి కూడా స్టోన్స్ అండ్ టాజిల్స్ వచ్చేసాయి. బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి ఎలా ఉంటుందో.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది అనమాట. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి ఎంత పడుతుందో. ఇది ప్రైస్ చూడండి, 2150 రూపాయల చీర 1595 రూపాయలకే వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసి ఇంకో శారీ సెక్షన్ లోకి వచ్చామండి. ఇక్కడ అంతా కూడా జూట్ sarees ఉన్నాయంట. ఇప్పుడు నేను చూపిస్తున్న sarees అన్ని కూడా ఆఫర్ ప్రైస్ లో sarees అండి. ఇక్కడ కూడా అన్ని చూడండి, మంచి party wear sarees లాగా ఉన్నాయి. వీటిల్లో కూడా ఒకటి టూ sarees అయితే చూపిస్తాను మీకు శాంపిల్ కోసమని. ఇది వచ్చేసరికి సూపర్ నెట్ శారీ వస్తుందండి. ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది, చూస్తున్నారు కదా, థ్రెడ్ వర్క్ చాలా బాగుంది శారీ అయితే. మనకి శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలానే ఉంటుంది. మంచి పైపింగ్ లాగా ఇచ్చారండి శారీ అంతా కూడా. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది 2095 రూపాయలు ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో మనకి 1550 రూపీస్కే వచ్చేస్తుందండి.
జూటు ఉంది, సూపర్ నెట్స్ ఉంది.
ఓకే, ఇప్పుడు జూట్ లోనే ఇంకొక శారీ చూడబోతున్నామండి. ఇందాక మీరు చూసింది సూపర్ నెట్ శారీ కదా, ఇది చూడండి పళ్ళు అన్నమాట. పళ్ళు అయితే రిచ్ పళ్ళు ఉంటుంది, చాలా బాగుందండి డిజైన్ కూడా. ఇక్కడ వచ్చేసరికి ప్లెయిన్ లాగా ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి స్మాల్ డిజైన్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. ఇది ప్రైస్ చూడండి, 2650 రూపాయల చీర 1995 రూపాయలకే వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసరికి work sarees లో మనం party wear sarees అనేవి చూడబోతున్నామండి. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు అయితే ఉంటుందండి. అంతా కూడా కట్ బోర్డర్ తో మనకి స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది అనమాట, హాఫ్ వర్క్ లాగా వస్తుంది. బ్లౌజ్
శారీ మొత్తం కూడా వర్క్ వస్తుందండి.
అవును,
హ్యాండ్స్కి బ్యాక్ నెక్ వచ్చింది.
అదిగోండి
ఓకే, హ్యాండ్స్ కి చూడండి, హ్యాండ్స్ కి అండ్ బ్యాక్ నెక్ కూడా వచ్చేసిందండి. హెవీ వర్క్ అయితే వస్తుంది. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
5150 అండి, 3895.
ఓకే
జార్జెట్లో థ్రెడ్ వర్క్, ఇదిగోండి ఇలా చిప్స్ వర్క్, ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఓకే,
ఇలా టిష్యూలో వస్తాయి. టిష్యూలో కూడా మనకి ఇదిగోండి జరీ బోర్డర్ వచ్చి దాని మీద చక్కగా మంచి మంచి వర్క్స్ ఇస్తాడు.
అవును,
అలాగే ఇదిగోండి ఇది చిప్స్ వర్క్, జిమిచిలో చిప్స్ వర్క్ అన్నమాట. చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా, చాలా క్లాస్ గా ఉంటుంది.
అవును,
ఇవన్నీ కూడా మనకి 2800 అట్లాగా చక్కగా నీట్ గా ఉంటుంది.
ఓకే ఓకే, తక్కువ ప్రైస్ లోనే మంచి పార్టీ వేర్ sarees అండి.
అదిగోండి ఇది 2900 అట్లాగా.
ఓకే
ఇది వచ్చేసరికి ఇదిగోండి థ్రెడ్ వర్క్స్ వచ్చేసరికి 4000 అలాగా ఉంటుంది.
ఓకే, ఇది చూడండి 3350 రూపాయలు పడుతుందండి.
అదిగోండి అట్లాగా. ఇది ప్యాచ్ బోర్డర్ వర్క్ అండి.
sarees అన్ని కూడా హెవీ వర్క్స్ అండి. మంచి party wear sarees 3495 రూపాయలకే వచ్చేస్తుందండి.
ఇది గ్రాండ్ గా ఉంటుంది చక్కగా.
ఓకే.